ప్రియ దైవిక స్నేహితులార, ప్రభుక్రీస్తు శుభనామమున మిమ్ములను జూన్ నెల ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు దేవుని వాక్యం, దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ధ్యాన అంశం, కన్ను శరీరానికి దీపం లాంటిది, అది శరీరాన్ని నిర్దేశిస్తుంది. అదేవిధంగా దృక్పథం లేదా అంతర్గత దృష్టి అనేది ఒకరి జీవితాన్ని నిర్దేశించే కన్ను. జ్ఞానం అదే. జ్ఞానం, ఆత్మ వివేకం అంటే ఏది వెతక తగినది, ఏది విసర్జించతగినది అనే దాని మధ్యన తేడాను గుర్తించేటటువంటి ఆంతరంగిక దృష్టి ఆ అంతర్గత నేత్రం. సువార్తలో నేడు ప్రభువు మన దృష్టిని చాలామందికి ఎదురయ్యే ఒక గొప్ప శోధన వైపు మరలిస్తున్నాడు. అంటే భూమిపైన సంపదలను వెతకటం, వాటి గురించి విపరీతంగా ప్రాకులాడటం, వాటిని ప్రోగు చెయ్యటం, ఇవి తాత్కాలికమైనవి కాబట్టి వాటి గురించి విపరీతంగా మనం ప్రయాసపడటం అవివేకం. నమ్మతగినవి కావు మరియు అస్థిరమైనవి. ఎన్నోసార్లు నష్టానికి, వ్యక్తిత్వ నష్టానికి, వినాశనానికి, చెడు మార్గాలకు దారితీస్తాయి. జాగ్రత్తగా లేకపోతే ఈ ధన వ్యామోహం అనేది దృష్టి యొక్క స్పష్టతను సులభంగా వక్రీకరిస్తాయి. మంచి జీవన విధానం నుంచి తప్పుకొనేటట్లుగా చేస్తాయి. విపరీతంగా భూ సంపదలపైన, సుఖభోగాలపైన నమ్మకాన్ని ఉంచేవారు కంటి చూపు మసకబారి చీకటిలో పడిపోయే వారిలా ఉంటారు. కాబట్టి మనకు స్పష్టమైన కంటి చూపు కావాలి అంటే అది ఇచ్చేటటువంటి జ్ఞానం, దేవుని వివేకం యొక్క కాంతి, ప్రకాశం అవసరం.
భూమిపైన ఉన్న సంపదల కంటే స్వర్గపు సంపదలు చాలా విలువైనవి అని, అవి మాత్రమే వెతక తగినవి అని, విలువైనవి అని మనం అంతర్గత దృష్టితో చూసేలా మరియు గ్రహించేలా చేసే స్పష్టమైన అంతరంగిక నేత్రమే జ్ఞానం. ఈ స్వర్గపు సంపదలు నశించనివి మరియు శాశ్వతమైనవి. జ్ఞానం, వివేకం మనకు జీవితములో ప్రాధాన్యతల గురించి స్పష్టతను ఇస్తుంది. చివరి వరకు కూడా పట్టుదలతో పరలోక సంపదను వెంబడించటానికి, వాటిని సముపార్జించటానికి మనకు వీలు కల్పిస్తుంది. ఈ జ్ఞానం, వివేకమే పునీత పౌలును ఎంతో నిండుగా నింపింది. తద్వారా అతను అన్నింటికంటే, అందరికంటే ఎక్కువగా క్రీస్తు పట్ల నిండైన మక్కువతో, విపరీతమైన తపనతో ఆయన నిండిపోయాడు. ప్రభుని కార్యాల గురించి ఎంతో ప్రజ్వలించాడు. పౌలుని యొక్క ధైర్యం, అతని యొక్క స్ఫూర్తిని ఏది ఆపలేకపోయింది. శ్రమలు కాదు, జైలు శిక్షలు కాదు, దెబ్బలు కాదు, కొరడా దెబ్బలు కాదు, రాళ్లతో కొట్టబడటం కాదు, ఓడబద్దలు కావటం కాదు, రకరకాలైన ప్రమాదాలు కావు, నిద్రలేని రాత్రులు కావు, కష్టాలు కావు, ఆకలి దాహం కాదు, చలికి గురి కావటం కాదు, ఒత్తిళ్ళు కాదు, తాను స్థాపించినటువంటి క్రైస్తవ సంఘాల ఎదుగుదల పట్ల ఆందోళన కాదు, బలహీనతలు కావు. వీటిలో ఏవి కూడా అతనిని నిరుత్సాహపరచలేకపోయాయి. అతని దృఢ సంకల్పాన్ని, అంకిత భావాన్ని, గట్టి నిశ్చయాన్ని, నిబద్ధతను తగ్గించలేకపోయాయి. ఈనాటి మన జీవిత సూత్రం, జ్ఞానవంతుడైన వివేకవంతులైన వారికి జీవితములో పరలోక సంపదలు అత్యంత ప్రాధాన్యం అని స్పష్టంగా చూసేటటువంటి దృష్టి ఉంటుంది. చాలామంది దేవునిలో పాతుక పోకపోవటం వలన, దేవునికి సన్నిహితంగా ఉండకపోవటం వలన అంతర్గత దృష్టి, మనోనేత్రం మసకబారుతుంది. చాలా విచారకరం. తత్ఫలితంగా వారు శాశ్వతమైన పరలోక సంపదల కోసం కాకుండా అశాశ్వతమైన భూ సంపదల కోసం తపించటం ద్వారా తప్పుదారి పట్టుతున్నారు.